హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మా వెడ్డింగ్ anniversary అనమాట. అన్నవరం వెళ్తున్నాము సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడం కోసం. మా ప్రతి పెళ్లి రోజుకి అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకుని వస్తామన్నమాట. మేము అద్వైత్, నేను, మను గారే వెళ్తున్నాము. మనుకి అద్వైత్కి రెడీమేడ్ కుర్తా సెట్స్ తీసేసాను. అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేద్దాం అనుకున్నాను, బట్ టైం లేక నా సారీకి మ్యాచ్ అయ్యే కుర్తాస్ తీసేసాను అనమాట. నా సారీ కూడా ఎప్పుడో సంక్రాంతి టైంలో తీసుకున్నాను అనమాట. దాన్ని బేస్ చేసి వీళ్ళిద్దరికి కుర్తా సెట్స్ తీసుకున్నాను. ఈసారి అవుట్ఫిట్స్ పైన ఎక్కువ బడ్జెట్ పెట్టాలనుకోలేదు. చాలా అనుకుంటా అది అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేయాలి, ఇది అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేయాలి అని. ఫ్యాబ్రిక్స్కి మనకి ఎంత బడ్జెట్ అయితే అవుతుందో సేమ్ ఈక్వల్గా స్టిచ్చింగ్ అవుతుందన్నమాట. ఇంకా అందుకే వన్ టైం యూజే కదా అని రెడీమేడ్లో తీసేసాను. మా కన్నయ్య నిద్రకి రెడీ అయిపోయాడు అనమాట. నార్మల్గా వీడు పడుకోవాలంటే చుక్కలు చూపిస్తాడు, కానీ ఇలా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు వెంటనే పడుకుని పోతాడు. ఫైనల్గా ఇంకా మేము అన్నవరం రీచ్ అయిపోయాము. కొండపైకి వెళ్ళే రూట్ అనమాట ఇది. ఎంత బాగుంటుందో అసలు ఈ కొండపై నుంచి వ్యూ అనేది. కార్ పార్క్ చేసేసి గుడిలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా ఎక్కువ మంది ఉన్నారు అనిపించింది ఇయర్ అయితే నాకు లాస్ట్ ఇయర్ పైన.
ఏం కావాలి నీకు? ఏం కావాలి అక్కడ? అక్కడ బొమ్మ కావాలా?
మను స్వామివారికి ఇక్కడ మాలలు అవి తీసుకుంటున్నారు. ఈసారి కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యాము. లాస్ట్ ఇయర్ ఏమైంది అంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి వెళ్ళాము, అయినా వన్ టూ అవర్స్ వెయిటింగ్ వచ్చింది అనమాట విఐపి క్యాబిన్లో కూడా. అందుకే ఈసారి లేట్గానే స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళేసరికి కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. వెళ్ళిన వెంటనే పూజ స్టార్ట్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా జరిగింది వ్రతం అయితే. మా కన్నయ్యకి మను గారికి కూడా స్వామివారి ప్రసాదం అంటే చాలా ఇష్టం. మనం ఇవ్వడం లేట్ అంతే.
నూతన దంపతులు సంతానం కావలసినటువంటి వారు స- సంతాన సౌభాగ్యములు ప్రసాదించమని, విద్యార్థులైతే విద్యాబుద్ధులు ప్రసాదించమని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని స్వామిని చూసే దండం పెట్టుకోండి అందరూ కూడా.
కానీ ఈ ప్రసాదంలో నాకు చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. పైన స్వామివారి దగ్గర ఇచ్చే ప్రసాదం చాలా టేస్ట్ ఉంటుంది అసలు. ఆ దేవస్థానంలోనే కింద కొనుక్కున్నది అంత టేస్ట్ అనిపించదు నాకైతే. ఇంకా అన్నప్రసాదం తిందామని వెళ్తున్నాము. మేమైతే ఫస్ట్ టైం తినడానికి వెళ్తున్నాం. అద్వైత్ చిన్నపిల్లోడు కదా, అంతమందిలో కొంచెం ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు అని వెళ్ళే వాళ్ళం కాదు. ఈసారి ఖాళీ ఉంటుంది అని వెళ్తే అసలు ఎంతమంది ఉన్నారో, ఒక్క ప్లేస్ కూడా ఖాళీ లేదు. అండ్ ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది. చాలా ఇబ్బంది పడిపోయాడు మా కన్నయ్య అయితే. అండ్ మేము ఫస్ట్ టైం చూస్తున్నాము దేవాలయాల్లో బఫెట్ పెట్టడం. కనీసం కింద కూర్చోవడానికి కూడా ఖాళీ లేదు అసలు.
పోనీ ఖాళీ ఉంది అంటే ఎవరెవరో తినేసిన అన్నం మెతుకులు అలానే ఉంది, వాటర్ పోసేసి కనీసం క్లీన్ కూడా చేయట్లేదన్నమాట. వచ్చిన వాళ్ళు ఎలా తింటారు అని. అంటే కింద కూర్చునేది కూడా ఉంటది కానీ కూర్చునేది ఖాళీ లేదని వేరే వేలోకి పంపించేశారనమాట మమ్మల్ని. ఒక పక్క హ్యాండ్ వాష్ చేసుకున్న వాటర్ అక్కడే, అండ్ వీళ్ళు తొక్కి పంద చేసేస్తున్న వాటర్ అక్కడే, ఎవరు జారిపోయినా ఎవరికి సంబంధం లేదు అన్నట్టే ఉంది. ఆ తిన్న వాళ్ళ అన్నం మెతుకులు తుడవడం కానీ ఏది లేదు. చాలా చిరాకు అనిపించింది నాకైతే. అనకూడదు కానీ అన్నప్రసాదం తిందాం అనుకుని వద్దు అనకూడదు కాబట్టి తప్పక. ఏంటంటే నేను మను ఎలా ఉన్నా పర్లేదు, కానీ చిన్నపిల్లోడు కదా అద్వైత్, వాడికి కష్టం అయిపోతుందని మేము ఇలాంటి వాటికి వెళ్ళమన్నమాట. అందులోనూ వాడికి కుర్తా వేశాను కదా, ఎండ చాలా.
కాళ్ళు మంచిగా కాలిపోతుంది. నాన్న, అమ్మ, నాన్న.
భోజనం చేసేసి మళ్ళా ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకెక్కడ ఆగకుండా గుడికి స్లిప్పర్స్ ఒకటి వేసుకుని వెళ్ళాం కదా, కాళ్ళు సరసర సర మనం మండిపోయాయి. ఇంకా ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అయిపోయి మను టీ షర్ట్ వేసేసుకున్నాను అనమాట. మోస్ట్లీ ఇంట్లో ఉంటే తనవే వేసుకుంటా, నాకు నీ వరకు వచ్చేస్తాయి కదా, భలే ఉంటాయి లూజ్ లూజ్గా. నైట్కి అలా బయటకు వెళ్దాం అనుకున్నాము, వెళ్తే లేదంటే ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తినేస్తాము ముగ్గురం. వెళ్తే పింక్ కేఫ్ అని ఈటెన్ ప్లే దగ్గర ఉంటుంది అనమాట, అక్కడికి ఆర్ హ్యాపీ స్ట్రీట్కి అలా ఏమన్నా స్ట్రీట్స్ తిరుగుదాం అనుకున్నాము. చూడాలి ఏమవుతుందో. మేము ముగ్గురం ఇలా వైట్ వేసుకున్నాం అనమాట. నార్మల్గా ఫొటోస్ తీయించుకుందాం అనుకున్నాం, మార్నింగ్ అవ్వలేదు, ఇంకా ఎలాగో వెళ్తున్నాం కదా అని షూట్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఏదో డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటాను, బట్ ఒక్కటి కూడా దొరకదు రెడీమేడ్లో మాకు. అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేయాలి అనుకోలేదు కాబట్టి ఇంకా రెడీమేడ్లోకే వెళ్ళిపోయాను ఈ యానివర్సరీ అవుట్ఫిట్స్ అంతా కూడా. షూట్ అయితే షైన్ పోర్ట్రేట్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, మా ఇంట్లో ఏ అకేషన్ అయినా సరే వాళ్ళే షూట్ చేస్తారు.
ఎక్కడికి వెళ్తున్నాం? తాత తాత లేడు. ఎక్కడికి వెళ్తున్నాం?
ఆజ్.
మేము షూట్కి వెళ్తున్నాం. ఫోటోషూట్ లా చేయించుకుందాము అని హ్యాపీ స్ట్రీట్కి వచ్చామన్నమాట. చాలా క్రౌడ్ ఉంది, బట్ ఏమో చిన్న ప్లేస్ దొరికితే ఇంకా అక్కడ సెటిల్ అయిపోయి షూట్ చేయాలి. ఎప్పుడో తిన్నాం కదా, కొంచెం ఆకలిస్తుంది అంటే మను ఇక్కడ మజ్ వెజ్ మంచూరియా చేస్తున్నారు అని ఇంకా అక్కడికి కొంచెం తీసుకురావడానికి వెళ్ళారనమాట. తిన్నాక ఏమైనా టిఫిన్ కొంచెం అలా చేద్దాం అనుకుంటున్నాము.
మంచూరియా కొంచెం తినేసి హ్యాపీ స్ట్రీట్కి వెళ్ళామన్నమాట. మా కన్నయ్య బయటకి ఎక్కడికన్నా తీసుకెళ్తే అసలు ఒక్క నిమిషం కూడా మా హ్యాండ్స్లో ఉండడు, పరిగెడుతూనే ఉంటాడు. ఇంకా వాడి వెనకాల మేం పరిగెడుతూ ఉండాలి. తెలిసిందే కదా, కేక్ కూడా నేను ఎంఎన్డి బేక్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే చేయిస్తాను. ఈసారి బెంటో కేక్ చేయించాను అనమాట.
అస్తమాను ఒకేలాంటివి ఎందుకు అని. ఇంకా చిన్నగా షూట్ కంప్లీట్ అయిపోయాక చేయించుకున్నాం కదా, టిఫిన్ కోసం తాజా టిఫిన్స్కి వచ్చామన్నమాట. ఇక్కడ గీ కారం దోశ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. వెళ్ళిన ప్రతిసారి నేనైతే గీ కారం దోశ తింటానని వేరేవి ట్రై చేశాను అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళాక మళ్ళీ కేక్ కట్ చేయించారు వీళ్ళందరూ కలిసి. మా anniversary అయితే ఇలా చాలా సింపుల్గా అయ్యింది. Please do like, share and subscribe for more video.